ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలోని 12వ నామం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండలాయై నమః అని చెప్పాలి. ఓం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండలాయై నమః. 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 ఇది 16 అక్షరాల నామం. అందువల్ల ఈ నామాన్ని నిజారుణ ప్రభాపూర అని మజ్జత్ బ్రహ్మాండ మండల అని రెండు శ్లోక పదాలను బాణీ కోసమని విరిచి చదవకూడదు. అలా విరిచి చదివితే మజ్జత్ బ్రహ్మాండ మండల అన్నప్పుడు అమ్మవారు మునుగుతూ ఉన్న బ్రహ్మాండ మండల అయిపోతుంది. అందుకని ఇది మొత్తం 16 అక్షరాల నామంగా మాత్రమే చదవాలి, విడగొట్టి చదవకూడదు. ప్రతిపదార్థం నిజ అంటే తన సహజమైనటువంటి, అరుణ ఎర్రని, ప్రభా కాంతులు లేదా వర్చస్సు, పూర నిండుదనమునందు, మజ్జత్ మునుగుచూ లేదా తేలుచూ ఉన్న బ్రహ్మాండ మండల బ్రహ్మాండముల సముదాయము కలది అని అర్థం. అమ్మవారి వర్చస్సు గురించి ఈ నామంలో చెప్పబడుతుంది. అమ్మవారి ధ్యాన శ్లోకం అరుణా కరుణా తరంగితాక్షీం అని ప్రారంభింపబడుతుంది. ధ్యానం చేయడానికి కళ్ళు మూసుకుంటాం. అలా కళ్ళు మూసుకోగానే ముందుగా దర్శనమయ్యేది ఏదైతే ఉందో దాన్ని అరుణవర్ణం పేరు పుట్టడానికి మూలంగా గుర్తించాలి. అలాగే కళ్ళు తెరవడానికి ముందు ఉన్నదాన్ని కూడా అరుణవర్ణానికి మూలంగా గుర్తించాలి. అంటే కళ్ళు తెరవడానికి ముందు కనపడేది, కళ్ళు మూసుకోగానే వెంటనే కనపడేది కూడా అరుణవర్ణమే. కన్ను తెరవడం అంటే చీకటి నుండి వెలుగులోకి రావడం, కన్ను మూయడం అంటే వెలుగులో నుండి చీకటిలోకి పోవడం. ఇవి ప్రాతః సంధ్యాకాలం, సాయం సంధ్యాకాలం లాంటివి. అంటే ఇవి సూర్యోదయానికి ముందున్న స్థితి, సూర్యాస్తమయానికి తర్వాత ఉన్న స్థితి లాంటివన్నమాట. ఈ రెండు స్థితుల్లో కూడా ఆ ప్రాంత ఆకాశంలో అరుణవర్ణమే కనిపిస్తుంది. కంటికి సూర్యునికి ఇలాంటి లక్షణం ఉన్నది కాబట్టే చక్షో సూర్యో అజాయత అని పురుష సూక్తంలో చెప్పబడింది. అంటే పరమాత్మ నేత్రం నుండి సూర్యుడు పుట్టాడు అని దీని అర్థం. అమ్మవారి వర్చస్సు అరుణవర్ణ ప్రభాసముద్రం. దాంట్లో నుంచే సమస్త సృష్టి ఉత్పన్నమైంది. తైత్తిరీయోపనిషత్తులోని నారాయణ ప్రశ్నలో కూడా తతోరాత్రి రజాయత తతః సముద్రో అర్ణవః సముద్రాదర్ణవాదధి సూర్యా చంద్రమసౌధాత యథాపూర్వమకల్పయత్ అని చెప్పబడింది. రాత్రి పుట్టి అటుపైన సముద్రం, అర్ణవం, సంవత్సరం, దాని నుండి రేయింబవళ్ళు, సూర్యుడు, చంద్రుడు మొదలైన సృష్టి అంతా పూర్వకల్పంలో లాగానే ఏర్పాటైంది అని దీని భావం. సూర్య కుటుంబం ఏర్పడేటప్పుడు కూడా ఇలాగే ముందుగా సూర్యుని చుట్టూ ఉండే సూర్యరశ్మి చిక్కబడి ద్రవరూపం చెంది అటుపైన ఇంకా చిక్కబడడం ప్రారంభించి చుట్టూ అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఘనీభవించి కుజగ్రహాదులు ఏర్పడతాయి. ఇటువంటి సూర్య కుటుంబాలకు నేపథ్యం లో ఉన్న బ్రహ్మాండ మండలాలన్నీ అమ్మవారి సహజ వర్చస్సు అనే అరుణ ప్రభా సముద్రంలో మునుగుతూ తేలుతూ ఉంటాయి. ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే సూర్య కుటుంబంలోని గ్రహాదులకు వాటి చుట్టూ ఉండే సూర్యరశ్మి ఎలాంటిదో బ్రహ్మాండ మండలాలకు అమ్మవారి అరుణారుణ సహజ వర్చస్సు అలాంటిదన్నమాట. ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో అమ్మవారిని అరుణారుణ మూర్తిగా ధ్యానించి ఈ నామాన్ని జపిస్తే సృష్టి విజ్ఞాన దర్శనం జరుగుతుంది. తన సహజమైన అరుణారుణ కాంతుల నిండుదనంలో మునుగుతూ తేలుచున్న బ్రహ్మాండ మండలముల సముదాయము కలది అని ఈ నామానికి అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.